అట్లా మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బందెల గౌతమ్ కుమార్ నాయకత్వంలో రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీలకు యాభై శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఉద్దేశంతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్ మొదటి నుంచి కూడా ఉంది. కానీ ఈ పార్లమెంటు సమావేశాలన్న ఆ బిల్లును మనం పాస్ చేయాలనేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితుల రీత్యా, ఇక్కడున్నటువంటి కాలం రీత్యా ఈరోజు రాజకీయంగా అన్ని వర్గాలు చైతన్యం అవుతున్నాయి. ఆ చైతన్యమైనటువంటి క్రమంలోనే ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో ఈరోజు దేశం మొత్తం మీద కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో మేము ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా అన్ని ఈ ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి భారతదేశం మొత్తం కూడా బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధం అవుతుందని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈ పోరాటానికి వివిధ వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్, జై భారత్. నా పేరు కె ప్రభాకర్, రాష్ట్ర కార్యదర్శి, జోనల్ ఇన్ఛార్జ్.